హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు G K looks all in one Telugu channel. Founders, ఈ యొక్క వీడియోలో అసలు మనం ప్యాకేజ్ రూపంలో కంపెనీకి చెల్లించింది ఎంత, అలాగే ఫౌండర్ మెంబర్షిప్ రూపంలో కంపెనీకి చెల్లించింది ఎంత, టోటల్ ఎంత అమౌంట్ అయింది, దాంతోపాటు అసలు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మన యాష్ సార్ చెప్పిన ఎయిటీ టూ మిలియన్ అంటే ఎనభై రెండు లక్షల డాలర్లు ఎంత అమౌంట్ అవుతుంది ఇండియన్ కరెన్సీలో మనం లెక్కేసినప్పుడు, ఇవన్నీ కూడా పూర్తిగా క్లియర్గా నాకు తెలిసినంత వరకు మీకు స్టెప్ బై స్టెప్ మొత్తం లెక్కలు వేసి మరీ చూపిస్తున్నాను అనమాట. వీటిలో కొంచెం అమౌంట్ పెరగచ్చు, తగ్గచ్చు, ఎందుకంటే డాలర్ ప్రైస్ అనేది అప్ అండ్ డౌన్ అవుతుంది కాబట్టి ఎప్పుడు కూడా ఖచ్చితంగా స్థిరత్వంగా అయితే డాలర్ అనేది ఉండదండి. కానీ తొంభై రూపాయలు డాలర్ ప్రైస్ అనేది నేను వేసుకున్నాను, ఎందుకంటే ఎక్కువ వేసుకుందాం, తక్కువ ఎందుకు, కొంచెం ఎక్కువ వేసుకొని మీకు క్యాలిక్యులేట్ చేస్తున్నాను అనమాట. క్లియర్గా వినండి, ఎవరిని కూడా తక్కువ చేయడానికో కంపెనీని ఇబ్బంది పెట్టడానికో మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికో కాదు, బట్ మనకు క్లారిటీ ఉండాలిగా, మనం ఎంత కంపెనీ కట్టామో, కంపెనీ ఎంత amount present Dubai government hold అయిందని చెప్పింది ఏంటి అనేది మనకు తెలుసుకునే బాధ్యత అయితే మనకు ఉంది. ఎందుకంటే ఒక క్లారిటీ ఉండాలి కదా, మనం కట్టింది ఎంత, మనం ఎక్స్పెక్ట్ చేస్తుంది ఎంత అనేది కొద్దిగా క్లారిటీ ఉండాలని ఒక ఉద్దేశం మీద మాత్రమే ఈ యొక్క వీడియో చేస్తున్నాను. దయచేసి అర్థం చేసుకోండి. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. దాంతోపాటు ప్రతిరోజు చెప్తున్నాం కదా, ఫ్రీగా మనీ ఎర్నింగ్ సంబంధించిన కాన్సెప్ట్లు అయితే ఉన్నాయి. వన్ ఆపర్చునిటీ వైరల్ పే సంబంధించిన వీడియో లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఫస్ట్ కామెంట్లు ఉంది. దాంతోపాటు దానికి సంబంధించిన వాట్సాప్ గ్రూప్ కూడా కింద ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ వీడియో చూడండి. ఎటువంటి పెట్టుబడి లేకుండా కొంత అమౌంట్ మీరు సంపాదించవచ్చు. ఓకే, మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదామండి. నెంబర్ వన్ వచ్చేసి మనకి ఫస్ట్ నుంచే స్టార్ట్ చేద్దాం, మొదటి నుంచే కదా మనకు రావాల్సింది. మొత్తం మీద మన ఫౌండర్స్ సంఖ్య ఎంత, పద్నాలుగు లక్షల ముప్పై వేల మంది అనుకుందాం. ఓకేనా, పద్నాలుగు లక్షల ముప్పై వేల మంది అనుకుందాం. దానికి మనం తొమ్మిది వేల రెండు వందలు పే చేసాం అనుకుందాం. అంటే క్యాజువల్గా మనం లెక్కేసుకోవాలంటే తొంభై ఏడు డాలర్లు అనేది అందరూ కూడా చెప్తున్నారండి. బట్ అక్కడ మనం చూసుకున్నట్టయితే మనకి పేపర్లో తొంభై ఏడు డాలర్లు ప్లస్ ఐదు డాలర్లు అంటే నూట మూడు డాలర్ల లెక్క మనం వేసుకోవాలన్నమాట. ఎందుకంటే అక్కడ ఉంది మనకి గతంలో ఫౌండర్ మెంబర్షిప్ చేసేటప్పుడు అక్కడ ఏదైతే మనం పే చేసామో ఆ డాక్యుమెంట్లు ఉంది తొంభై ఏడు ప్లస్ ఐదు నూట మూడు డాలర్లని. కాబట్టి మనం ఉజ్జాయింపుకి తొమ్మిది వేల రెండు వందల అమౌంట్ వేసాము. తొమ్మిది వేల రెండు వందల అమౌంట్ ఇంటూ పద్నాలుగు లక్షల ముప్పై వేల మంది ఫౌండర్సు అమౌంట్ పే చేస్తే కంపెనీకి వచ్చే ఆదాయం ఎంత అంటే వెయ్యి ముప్పై ఒక్క కోట్ల, ఓకేనా, ఒక వెయ్యి ముప్పై ఒక్క కోట్ల యాభై ఆరు లక్షల రూపాయలు. ఓకేనా, మీకు క్లారిటీగా అర్థమైంది అనుకున్నాను. ఒక వెయ్యి ముప్పై ఒక్క కోట్ల యాభై ఆరు లక్షల రూపాయలు మనం ఫౌండర్ మెంబర్షిప్ రూపంలో కంపెనీకి చెల్లించాం, మన ONPASSIVE కంపెనీకి. ఓకే, దాని తర్వాత నూట నలభై మూడు డాలర్లతో ప్యాకేజీ అనేది వచ్చింది. మనకు ఓ కనెక్ట్కి సంబంధించిన ప్యాకేజీ నూట నలభై మూడు డాలర్ల ప్యాకేజీ అనేది వచ్చిందండి. దాన్ని మనం కనీసం ఒక నాలుగు లక్షల మంది ఫౌండర్స్ కట్టారని ఎగ్జాంపుల్ వేసుకుందాం. ఎక్కువ మంది వేయట్లే నేను, కేవలం ఒక నాలుగు లక్షల మంది ఫౌండర్స్. ఎందుకంటే నూట నలభై మూడు డాలర్లు ఉన్నప్పుడే ఎక్కువ మంది ప్యాకేజీలు ముందుగానే కట్టేశారు. స్టార్టింగ్ కదా, నూట నలభై మూడు డాలర్లు ఉన్నప్పుడు ఒక నాలుగు లక్షల మంది ప్యాకేజీలు కట్టారు. అది ఒక పదమూడు వేలు రేటు ఉంటుంది. ఎందుకంటే నూట నలభై మూడు డాలర్లు ఇంటూ తొంభై రూపాయలు లెక్కేసుకున్న పదమూడు వేల రూపాయల దగ్గర దగ్గర అవుతుందన్నమాట. దాని అమౌంట్ మనకి ఐదు వందల ఇరవై కోట్ల రూపాయలు అన్నమాట. ఐదు వందల ఇరవై కోట్ల రూపాయలు మనం పే చేసినట్టు. దాని తర్వాత తొంభై మూడు డాలర్లకు కూడా ప్యాకేజీ అనేది రావడం జరిగింది. దాన్ని బట్టి కనీసం ఒక లక్ష మంది పే చేసినా సరే దాని రేటు కూడా నేను తగ్గిస్తున్నాను అనమాట. అంటే దాని రేటు కూడా మనం కొద్దిగా తగ్గిస్తున్నాం. దాన్ని బట్టి మనం ఆ లెక్క వేసుకున్నట్టయితే ఎనభై మూడు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు అనేది మనం ఇక్కడ లెక్కేసుకోవచ్చు అన్నమాట. ఓకేనా? ఇవన్నీ కూడా కొంచెం అమౌంట్లు అప్ అండ్ డౌన్ అవుతాయండి. ఎందుకంటే డాలర్ అనేది కొన్నిసార్లు ఎనభై రెండు రూపాయలు ఉంటుంది, ఎనభై ఐదు రూపాయలు ఉంది, ఎనభై ఆరు ఉంటుంది, ఎనభై ఏడు ఉంటుంది. డాలర్ ప్రైస్ ఎప్పుడు ఒకే విధంగా ఉండదు కాబట్టి కొంచెం అమౌంట్ మీరు అప్ అండ్ డౌన్ వేసుకోవచ్చు. కానీ నేను కొద్దిగా అప్పట్లో ఉన్న ప్రైజులు బట్టి నేనైతే ఇవన్నీ కూడా చెప్తున్నాను అనమాట. ఎందుకంటే తొంభై మూడు డాలర్లు ఇంటూ తొంభై రూపాయలు వేసుకుంటే మీకు వచ్చే ప్రైజు ఎనభై మూడు వేల డెబ్బై రూపాయలు అనమాట. అప్పట్లో ఉన్న ప్రైస్ బట్టి నేను చెప్తున్నా. ఓకేనా? కాబట్టి ఎనభై మూడు కోట్ల డెబ్బై డెబ్బై లక్షలని మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. మొత్తం మీద మన ఫౌండర్ మెంబర్షిప్ ప్లస్ రెండు రకాల ప్యాకేజీలు కలిపి, అంటే నూట నలభై మూడు ప్యా డాలర్లు ఉన్నప్పుడు ఉన్న ప్యాకేజీలు, దాంతోపాటు తొంభై మూడు డాలర్లు ఉన్న ప్యాకేజీలు, ఒక ఐదు లక్షల మంది ప్యాకేజ్ తీసుకుందాం అనుకుందాం టోటల్. దాంతోపాటు పద్నాలుగు లక్షల ముప్పై వే ముప్పై వేల మంది ఫౌండర్ మెంబర్షిప్ తీసుకున్నారు. మొత్తం ఇక్కడ టోటల్ పైనుంచి కింద దాకా క్యాలిక్యులేషన్ చేస్తే అంటే ఒక వెయ్యి ముప్పై ఒక్క కోట్ల యాభై ఆరు లక్షలు ప్లస్ యాభై సారీ ఐదు వందల ఇరవై కోట్ల రూపాయలు ప్లస్ ఎనభై మూడు కోట్ల డెబ్బై లక్షలు ప్లస్ ఈ మూడు కూడా ప్లస్ చేసిన తర్వాత మనకు వచ్చిన టోటల్ అమౌంట్ ఎంత అంటే రెండు వేల అరవై ఏడు కోట్ల ఇరవై ఆరు లక్షల రూపాయలు. ఓకేనండి, రెండు వేల అరవై ఏడు కోట్ల ఇరవై ఆరు లక్షల రూపాయలు మొత్తం మనం కంపెనీకి చెల్లించిన అమౌంట్. ఏ రకంగా ప్యాకేజ్ రూపంలో కానివ్వండి, దాంతోపాటు ఫౌండర్ మెంబర్షిప్లో రా కానివ్వండి, మనం మొత్తం కూడా చెల్లించింది రెండు వేల అరవై ఏడు కోట్ల ఇరవై ఆరు లక్షల రూపాయలు. మీకు మొత్తం క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. మనం కంపెనీకి చెల్లించిన అమౌంట్ అయితే ఇది. కానీ ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ప్యాకేజీలు తీసుకోకముందు పద్నాలుగు లక్షల ముప్పై వేల మంది ఫౌండర్స్కి కూడా హండ్రెడ్ మిలియన్ డాలర్స్ అంటే పది కోట్ల డాలర్స్ని మన యాస్ సార్ అయితే రీఫండ్ చేశారు. అంటే మనకి ఓఈఎస్లోకి అయితే ఇచ్చారు. అంటే ప్రతి ఒక్కరికి తొంభై ఏడు డాలర్లు అనేది రిటర్న్ వేశారు. మనం అందరం కూడా గమనించాం. కొంతమంది దానివల్లే నూట నలభై మూడు డాలర్లు కట్టారు. లేకపోతే మనం ఇక్కడ అఫ్లేట్స్ లాగా రెండు వందల యాభై డాలర్ల నుంచి రెండు వందల నలభై డాలర్లు కట్టాలి. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే నేను ఓన్లీ ఫౌండర్స్ మాత్రం లెక్కేసానండి. అఫ్లేట్స్ కానీ కస్టమర్స్ అంటే ఎవరైతే కస్టమర్ కింద కానీ రీసెల్లర్ కింద కానీ జాయిన్ అయ్యారు, అంటే అప్లైట్ కింద జాయిన్ అయ్యారు, వాళ్ళ అమౌంట్లు అసలు ఎంతమంది ఉన్నారు, ఎంత కట్టారు అనేది నేను లెక్కేయాల. కేవలం ఇది లెక్కేసింది ఫౌండర్స్ గురించి మాత్రం లెక్కేసింది, ఎందుకంటే వాళ్ళు ఎంతమంది ఉన్నారో మనకు ఐడియా లేదు కాబట్టి నేనైతే వాటి గురించి చెప్పలేదు. ఓకేనా, ఇది మీరు గమనించాలి. పోనీ వాళ్ళు కూడా కలుపుకుంటే మనకి తక్కువలో తక్కువ ఒక రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అయ్యి ఉండొచ్చు, లేదా ఇంకా అంతకన్నా తక్కువ కూడా అయ్యి ఉండొచ్చు. కాబట్టి వాళ్ళని కన్సిడర్ చేయట్లేదు. ఓకేనా, కాబట్టి ఇంత అమౌంట్ అనేది కంపెనీ దగ్గర వెళ్ళింది. అందులో మన యాస్ సార్ మనకి వంద మిలియన్ డాలర్స్ అంటే పది కోట్ల లక్షల డాలర్లు అనేవి మనకి ఇచ్చారు. దాన్ని మనం క్యాలిక్యులేట్ చేస్తే తొంభై రూపాయల లెక్క డాలర్ ప్రైస్ లెక్క వేసుకుంటే తొమ్మిది వందల కోట్ల రూపాయలు ఆయన మనకి రిటర్న్ వేసినట్లు లెక్క వేసుకోవచ్చు. అంటే ఓఎస్లో కనిపించినాయి, మనం ప్యాకేజీ అయితే కనుక్కోవచ్చు, కానీ అవి మనం విత్డ్రా పెట్టుకోవడానికి మాత్రం వీలవ్వదు. అంటే ఫస్ట్లో మన ఎల్సీ మెంబర్ చెప్పిన ప్రకారం ఏంటంటే సీఈఓ గారు ప్రతి ఒక్కరికి మీరు కట్టిన తొంభై ఏడు డాలర్ రీఫండ్ వేస్తున్నారు కాబట్టి ఆ రీఫండ్ వేసిన అమౌంట్ మీరు కావాలంటే ప్యాకేజీలు కట్టుకోవచ్చు, ఒకవేళ నచ్చకపోతే మీరు విత్డ్రా చేసుకోవచ్చు అన్నట్టుగా మొదట్లో చెప్పారు. బట్ యాజ్ సార్ అప్డేట్ అయిన తర్వాత అది ఏమైందంటే ఆ తొంభై ఏడు డాలర్తో కేవలం మనం ప్యాకేజీలు కట్టుకోవడానికి మాత్రమే అవకాశం ఇచ్చారు తప్ప అది విత్డ్రా చేసుకునే అవకాశం ఇవ్వలేదు. దానివల్ల కూడా కొంతమంది ఫౌండర్స్ నెగిటివ్లోకి వెళ్ళడం జరిగింది. ఎందుకంటే ఇచ్చిన మాట కొద్దిగా తప్పినట్టుగా అప్పుడున్న పొజిషన్లో జరిగింది కాబట్టి. ఓకేనా, మీరు క్లారిటీగా తెలుసుకోవాలని చెప్తున్నానండి. ఇక్కడ ఎక్కడ కూడా నేను మిమ్మల్ని మిస్లీడింగ్ చేయట్లా. ఓకేనా, మీ క్లారిటీగా అర్థం అవడానికి మాత్రం చెప్తున్నా. కాబట్టి తొంభై ఏడు డాలర్లు రీఫండ్ వచ్చింది అంటే తొమ్మిది వందల కోట్ల రూపాయలు మనకైతే రీఫండ్ వేశారు. కానీ ఆ అమౌంట్ మళ్ళీ కంపెనీకే వెళ్తుంది, ఎందుకంటే మనం ప్యాకేజీ కట్టినా కట్టకపోయినా ఆ అమౌంట్ తీసుకోవడానికి యూజ్ అవ్వదు కాబట్టి అవి జస్ట్ నెంబర్స్ కింద మనకు కనిపిస్తాయి కాబట్టి ప్యాకేజీ కడితేనే అవి మనకి వాల్యుబుల్గా అనిపిస్తాయి అన్నమాట. అంటే ఉపయోగించుకోవడానికి మాత్రమే పనిచేస్తాయి. ఓకే, ఇక్కడ వరకు మీకు క్లియర్. కాబట్టి ఇక్కడ దుబాయ్ గవర్నమెంట్లో మన యాస్ సార్ చెప్పింది అని చెప్పారు, fifty plus thirty two million dollars అంటే ఎయిటీ టూ మిలియన్ డాలర్స్ అనేవి హోల్డ్లో ఉన్నాయని చెప్పారు. ఇక్కడ మీకు క్లారిటీగా నేను చెప్పాలంటే one million dollar is equal to పది లక్షలు, అంటే ఒక మిలియన్ అంటే పది లక్షలు అండి, పది మిలియన్ అంటే ఒక కోటి. కాబట్టి ఎయిటీ టూ మిలియన్స్ అంటే ఎనిమిది కోట్ల ఇరవై లక్షల డాలర్ల మాట. ఎనిమిది కోట్ల ఇరవై లక్షల డాలర్లని మన ఇండియన్ కరెన్సీలోకి కన్వర్ట్ చేస్తే అంటే ఎనిమిది కోట్ల ఇరవై లక్షల డాలర్లని మన ఇండియన్ కరెన్సీలోకి కన్వర్ట్ చేస్తే తొంభై రూపాయల ప్రైస్ లెక్క కన్వర్ట్ చేస్తే ఏడు వందల ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలు అనేది వచ్చింది. ఓకేనా, ఈ మామూలుగా అయితే మీ క్యాలిక్యులేటర్లు అయితే పనిచేయండి, ఫోన్లో క్యాలిక్యులేటర్లు పనిచేయవు. సపరేట్గా క్యాలిక్యులేటర్కి సంబంధించిన ఒక అప్లికేషన్ నేను డౌన్లోడ్ చేశాను, దాంట్లో అయితే మొత్తం కూడా లెక్క వస్తుందన్నమాట. క్యాజువల్గా మనం ఫోన్ క్యాలిక్యులేటర్లు కొడితే పనిచేయవు. ఓకేనా, కాబట్టి క్లారిటీగా అర్థం చేసుకోండి. దుబాయ్ గవర్నమెంట్లో ఉన్న ఎయిటీ టూ మిలియన్స్ అమౌంట్ని కూడా మనం కన్సిడర్ చేస్తే ఎయిటీ టూ మిలియన్స్ డాలర్స్ అంటే దాదాపు ఎనిమిది కోట్ల ఇరవై లక్షల రూపాయలు. ఓకే, ఎందుకంటే ten millions is equal to one కోటి, ఒక కోటి కదా. కాబట్టి ఎయిటీ టూ మిలియన్స్ అంటే మనకి ఎనిమిది కోట్ల ఇరవై రెండు ఇరవై లక్షలని మనకి ఇక్కడ క్లారిటీగా అర్థమవుతుంది. దాన్ని మనం తొంభై రూపాయల ప్రైస్ లెక్క ఇండియన్ కరెన్సీలో మనం లెక్కేసుకున్నట్టయితే ఏడు వందల ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలు మనకైతే ప్రజెంట్ దుబాయ్ గవర్నమెంట్లో హోల్డ్ అయినాయి అని చెప్పారు. మరి ఇందులో పూర్తిగా మన యాష్ సారు ఎనభై రెండు మిలియన్ డాలర్స్ని కూడా, అంటే ఎనిమిది కోట్ల ఇరవై లక్షల రూపాయలను కూడా ఇచ్చినట్టయితే పద్నాలుగు లక్షల ముప్పై వేల ఫౌండర్స్కి షేర్ చేసినట్టయితే, అంటే డివైడెడ్ బై చేయండి, మీకు ఆన్సర్ వస్తుంది. ఇక్కడ నేను ఆన్సర్ ఎందుకు చెప్పట్లేదంటే కొంతమందికి ఈ అమౌంట్ ఎక్కువ అనిపించవచ్చు, కొంతమందికి ఈ అమౌంట్ తక్కువ అనిపించవచ్చు. కాబట్టి నేను ఇక్కడ మొత్తం మీకు వివరంగా చెప్పాను కాబట్టి మీరు ఈజీగా చేసుకోవచ్చు అన్నమాట. మన ఫోన్లో ఇచ్చిన ఏదైతే క్యాలిక్యులేటర్లు ఉన్నాయో అవి పనిచేయవు కాబట్టి మీకు ఒక సింపుల్గా నేను చెప్తాను. ఏడు వందల ముప్పై ఎనిమిది డివైడెడ్ బై పద పద్నాలుగు, ఓకేనా? ఏడు వందల ముప్పై ఎనిమిది డివైడెడ్ బై పద్నాలుగు కొట్టండి, మీకు ఒక ఒక ఫిగర్ వస్తుంది. ఆ ఫిగర్ అనేది అందరికీ, అంటే ఫౌండర్స్ పద్నాలుగు లక్షల ముప్పై వేల మందికి షేర్ చేస్తే వచ్చే ఫిగర్ అయితే ప్రజెంట్ అది. దానికన్నా ఎక్కువ అమౌంట్ ఇవ్వాలంటే ఖచ్చితంగా మన యాష్ సార్ అమౌంట్ ఏదైతే ఉందో ఆయన పర్సనల్ మనీ అయినా లేదా బయట నుంచి తెచ్చిన ఇవ్వాలి. అంటే మనం కొంతమంది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కాబట్టి దాన్ని బట్టి చెప్తున్నాను అనమాట. లేదు ఆయన దగ్గర ఉన్నది ఇచ్చే లెక్క అయితే ఏడు వందల ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలని పద్నాలుగు లక్షల ముప్పై వేల మంది ఫౌండర్స్కి డివైడెడ్ బై చేయాలి. అలా చేసినప్పుడు వచ్చిన ఫిగరే ప్రజెంట్ అందరికీ షేర్ చేస్తూ వచ్చిన ఫిగర్. అంటే ఆయన దగ్గర ఉన్న అమౌంట్ పరంగా చెప్తున్నా, ఆయన దానికన్నా ఎక్కువ తెస్తారా ఏంటి అనేది నాకు తెలియదు. అంటే తెలియని విషయాలు నేను చెప్పకూడదు. ఎంత ఉంది ఏంటి కథ అనేది మాత్రమే నేను ఇక్కడ మీకు క్లారిటీగా చెప్తున్నా. కాబట్టి మీ క్యాలిక్యులేటర్లో మీరు కొట్టాల్సింది ఏడు వందల ముప్పై ఎనిమిది డివైడెడ్ బై పద్నాలుగు కొడితే ఒక ఫిగర్ వస్తుంది. అదే ప్రతి ఒక్కరికి ఆయన మొత్తం షేర్ చేస్తే, అంటే ఎయిటీ టూ మిలియన్స్ డాలర్స్ అంటే ఎనిమిది కోట్ల ఇరవై లక్షల డాలర్ని డివైడెడ్ చేస్తే వచ్చేది. ఎందుకంటే నిన్న చాలామంది అయితే కామెంట్స్లో పెట్టారు, ఇక్కడ ఎనభై లక్షల డాలర్లు ఉన్నాయి కదా, ఎనభై లక్షలు కూడా కాదు ఎనిమిది వందల ఇరవై లక్షల డాలర్లు అన్నమాట మొత్తం అయ్యి ఎనిమిది వందల ఇరవై లక్షల డాలర్లు ఎనిమిది వందల ఇరవై లక్షల డాలర్ని మనం పద్నాలుగు లక్షల మంది ఫౌండర్స్కి మనిషికి ఒక లక్ష డాలర్లు వస్తాయని చెప్పి కొంతమంది కొంచెం తప్పు లెక్కలు అయితే వేశారు. కాబట్టి ఒక క్లారిటీ ఇద్దామని నేనైతే ఈ లెక్కలు మీకు క్లారిటీగా ఇస్తున్నా. ఎందుకంటే అక్కడ పద్నాలుగు లక్షల మంది ఉన్నారు, మనకి ఎనిమిది లక్షలు కాదు, సారీ ఎనిమిది వందల లక్షలు కాదు, వెయ్యి లక్షలు ఉన్నా సరే వెయ్యి మందికి మాత్రమే లక్ష డాలర్లు వస్తాయి. ఆ లెక్క మీరు లెక్కేసుకుంటే, కాబట్టి ఆ లెక్క లెక్క వేయకూడదు. ప్రాక్టికల్గా లెక్క అనేది ఈ రకంగానే ఉంటుందన్నమాట. ఎనిమిది వందల ఇరవై లక్షల డాలర్లు అంటే ఎనిమిది కోట్ల ఇరవై లక్షల డాలర్లు. ఎందుకంటే మనం కోట్లలోనే లెక్కేస్తాం, వంద లక్షలు రెండు వందల లక్షలు అని చెప్పం కదా. వంద లక్షలు అంటే ఒక కోటి అంతే కదండి. ఈ రకంగా మీకు క్లారిఫికేట్ చేసి క్లారిటీగా అర్థమయ్యేలాగా చెప్పాను అనుకుంటున్నాను. ఈ నేను కూడిన ఈ క్లారిఫికేషన్ కానీ ఇదంతా కూడా మీకు అర్థమైనట్టయితే కింద ఎస్ అని పెట్టండి. అలాగే మనకి గమనించాల్సింది ఏంటంటే మనకి ఎస్ఈసి కేసు వల్ల మనకి యూఎస్ఏలో మరి స్టార్టింగ్ మన ఫౌండర్ మెంబర్షిప్ కట్టిన ఏదైతే అమౌంట్ ఉందో ఒక వెయ్యి ముప్పై ఒక్క కోట్ల రూపాయలు హోల్డ్ అయినాయి అన్నట్టుగా అప్పట్లో వార్తలు వచ్చినాయి. మరి ఆ అమౌంట్ కూడా కలుపుతారా లేకపోతే కేవలం ఎయిటీ టూ మిలియన్స్ మాత్రమే మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చా, లేదా అంతకన్నా ఎక్కువగా ఆయన వేరేగా మనకు తెలియకుండా, అంటే కొంతమంది చెప్పిన విధంగా మనకు తెలియకుండా బ్యాక్గ్రౌండ్లో బిజినెస్ చేసి ఇంకా అమౌంట్ సంపాదించి ఆ అమౌంట్ మనకి ఇస్తారనేది, ఇవన్నీ కూడా క్వశ్చన్ మార్క్స్. అందుకే ఇక్కడ నేను లాస్ట్లో క్వశ్చన్ మార్క్స్ వేసా, ఓకేనా. కాబట్టి నాకు తెలిసినంత వరకు నేను మాత్రం నేను మీకు ఆన్సర్ ఇచ్చాను. అంతకన్నా నేను ఏది ఇచ్చినా సరే కొంతమంది మంచిగా చేసుకుంటున్నారు, కొంతమంది చెడుగా తీసుకుంటున్నారు. కాబట్టి అలాంటి ఇబ్బందులు మనకొద్దు, ప్రాక్టికల్గా మాత్రమే మనం ఆలోచిద్దాం. కాబట్టి మన కంపెనీ మొత్తం మీద మన ఫౌండర్ మెంబర్షిప్ ప్లస్ ప్యాకేజీల రూపంలో మనం చెల్లించింది ఎంత కంపెనీ కంటే రెండు వేల అరవై ఏడు కోట్ల ఇరవై ఆరు లక్షల రూపాయలు మనం కంపెనీకి చెల్లించాం. ఓకేనా? ఇది మీరు దృష్టిలో పెట్టుకోండి. అంటే ఎగ్జాంపుల్కి తీసుకున్నట్టయితే ఒక్కొక్క వ్యక్తి మినిమం ఇరవై మూడు అంటే ప్యాకేజీ కట్టిన వాళ్ళైతే ఇరవై మూడు వేల రూపాయలు ఒక ఒక ఫౌండర్ మెంబర్షిప్ కట్టినట్టు, ప్యాకేజీ కట్టిన వాళ్ళైతే తొమ్మిది వేల రెండు వందల రూపాయలు కట్టినట్టు కంపెనీకి. ఓకేనా? మీకు మొత్తం క్లారిటీగా క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.